Bigg Boss season nine ఐదో వారం హౌస్ కెప్టెన్ అయ్యాడు కళ్యాణ్ పడాల. రెండు వారాలుగా ఆటలో అదరగొడుతున్నాడు. మొన్నటి వరకు వరస్ట్ ప్లేయర్ అని హౌస్ మేట్స్ కామెంట్ చేసిన కళ్యాణ్ ఇప్పుడు ఏకంగా హౌస్ కెప్టెన్ అయ్యాడు. తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. నిన్నటి ఎపిసోడ్లోనూ తెలివిగా ఇరగదీశాడు. బిగ్ బాస్ సీజన్ నైన్ ఐదో వారం నడుస్తోంది. ఇప్పటి వరకు మొత్తం నలుగురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ కాగా ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కు సమయం ఆసన్నమైంది. గత నాలుగు రోజులుగా వరుసగా టాస్కులతో కంటెస్టెంట్లకు చుక్కలు చూపిస్తున్నాడు బిగ్ బాస్. డేంజర్ జోన్ నుంచి తమను తాము కాపాడుకోవడానికి ఇమ్యూనిటీని గెలుచుకోవాలంటూ twist ఇచ్చాడు. ఇక నిన్నటి ఎపిసోడ్లో కళ్యాణ్ కోసం ఇమ్యూనిటీని త్యాగం చేసింది తనూజ. దీంతో కళ్యాణ్ ఈ వారం నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యాడు. మరోవైపు తనూజ కోపంతో ఆట తీరు మార్చుకున్నాడు కళ్యాణ్. నా మీద కాదు గేమ్ మీద ఫోకస్ చేయి కళ్యాణ్ అంటూ తనూజ గట్టిగానే ఫైర్ అయ్యింది. దీంతో ప్రతి టాస్క్లో ఇరగదీశాడు. నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఐదవ వారం కెప్టెన్ కంటెండర్లుగా ఇమాన్యుయల్ రాము, భరణి దివ్య, తనూజ కళ్యాణ్ సెలెక్ట్ అయ్యారు. అయితే ఫైట్ ఫర్ సర్వైవల్ అనే టాస్క్లో తనూజ గెలవటంతో కెప్టెన్ కంటెండర్స్ టాస్క్లో అవకాశం దక్కించుకుంది. గార్డెన్ ఏరియాలో నీటితో నిండిన పూల్స్ పెట్టి అందులో టీమ్మేట్స్ను పడుకోమన్నారు. డేంజర్ జోన్లో నుంచి సేవ్ చేయాలనుకున్న వాళ్ళ టబ్లో నుండి నీటిని తీసి ఇతరుల టబ్లో సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళు వేయవచ్చు. ఈ టాస్క్లో ఫ్లోరా సంచాలక్గా వ్యవహరించారు. అయితే తనకు వాటర్ ఫోబియా ఉందని భరణి దగ్గర కన్నీరు పెట్టుకుంది తనూజ. ఇమాన్యుయల్ సంజనకు సపోర్ట్ చేస్తున్నారు. ముందుగా సుమన్ శెట్టి సపోర్ట్ తీసుకున్నాడు అంటూ ఫ్లోరా అతనిని గేమ్ నుండి తీసేసింది. దీంతో సుమన్ శెట్టి ఫైర్ అయ్యాడు. అయితే గేమ్ ఏంటో ఐడియా ఉందా? మీరు ఎవరిని సేవ్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళ టబ్ నుంచి నీటిని తీసి వేరే వాళ్ళ టబ్లో వేయాలి అని బిగ్ బాస్ హెచ్చరించారు. దీంతో డిమాన్ టబ్లో నీళ్లు ఎక్కువగా ఉండటంతో అతడిని ఎలిమినేట్ చేశారు. తనూజ ఈ టాస్క్లో సేవ్ అయ్యింది. దివ్య తనూజ మధ్య దూరం తగ్గిపోయింది. కానీ రీతు కంగ్రాట్స్ చెప్పలేదంటూ బాధపడింది తనూజ. ఇక కెప్టెన్సీ టాస్క్ కోసం కనుక్కోండి చూద్దాం అనే కెప్టెన్సీ టాస్క్కు సంజన సంచాలక్. ఇందులో పోటీదారులు అందరూ కళ్లకు గంతలు కట్టుకొని కూర్చోవాలి. బజర్ మోగినప్పుడల్లా సంచాలక్ ఒకరి భుజాన్ని తట్టాలి. ఆ పోటీదారులు చైర్లో కూర్చున్న ఒకరి లైట్ ఆఫ్ చేసి మళ్లీ వాళ్ళ కళ్లకు గంతులు కట్టుకొని కూర్చోవాలి. లైట్ ఆఫ్ అయిన సభ్యులు తమ లైట్ ఆఫ్ చేసింది ఎవరో కనిపెట్టాలి. ఎవరైతే సరిగ్గా కనిపెడతారో వాళ్ళు విన్నర్, లేదంటే రేస్ నుంచి అవుట్ కావాలి. ముందుగా రాము దివ్య లైట్ ఆఫ్ చేయగా ఆమె కరెక్ట్గా గెస్ చేసింది. దీంతో రాము అవుట్ అయ్యాడు. ఆ తర్వాత భరణి పేరును కళ్యాణ్ సరిగ్గా చెప్పడంతో భరణి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఇమ్ము దివ్య, కళ్యాణ్, తనూజ రేస్లో మిగిలారు. తనూజకు ఛాన్స్ ఇవ్వగా వెళ్లి దివ్య లైట్ ఆఫ్ చేసింది. అయితే దివ్య కళ్యాణ్ పేరు చెప్పింది. దీంతో దివ్య అవుట్ అయింది. మిగిలిన ముగ్గురులో కళ్యాణ్ కెప్టెన్గా గెలిచాడు.